హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ క్యాప్సికమ్ శనగపిండి ఫ్రై చేస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు టమాటోస్ రెండు క్యాప్సికమ్స్, రెండు ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మూకుడు పెట్టేసి దాంట్లో రెండున్నర గంటల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, దీంట్లోనే పచ్చిమిర్చి వేసుకొని చక్కగా వేగనివ్వాలి. పచ్చిమిర్చి వేగిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు సన్నగా పొడుగ్గా తరుక్కున్న ఆనియన్స్ వేసుకుందాం. చక్కగా వేగనివ్వాలి. ఈ ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగిపోతాయి. సో ఇప్పుడు కలుపుకోవాలి. ఇవి కొంచెం వేగాయి. ఆనియన్స్ దాదాపుగా వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇంకో టూ మినిట్స్ వేగనివ్వాలి. ఆనియన్స్ వేగిపోయాయి ఫ్రెండ్స్. ఇందులో రెండు టమాటో వేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చక్కగా కలుపుకోవాలి. కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి పైన మూత పెట్టాలి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ మగ్గనివ్వాలి. అప్పుడప్పుడు మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. ఇవి చక్కగా వేగాయి. ముక్క మెత్తబడిందా లేదా చూసుకుందాం. చూడండి, ఇలా నొక్కితే. సో ఈ టైంలోనే మనం దీంట్లో సో పసుపు, వన్ స్పూన్ కారం, మీకు ఎక్కువ స్పైసీ కావాలి ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తగినంత ఉప్పు వేసుకొని ధనియా పౌడర్ హాఫ్ స్పూన్ వేసుకొని చక్కగా కలుపుకోవాలి. దీంట్లోనే కొంచెం కొంచెం శనగపిండి ఎంత పడుతుందో అంత చూసేసుకొని, ఒక కప్పు వరకు పడుతుంది, చిన్న కప్పు వరకు చూసేసుకొని చక్కగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చక్కగా కలిపేసుకొని మనం మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టి లో ఫ్లేమ్లో కానివ్వాలి, ఎందుకంటే శనగపిండి కుక్ అవ్వాలంటే కొంచెం టైం పట్టిద్ది కదా. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఇలా మధ్య మధ్య కలుపుతూ రెండు మూడు సార్లు మూత పెట్టుకొని కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, అంతే. ఇప్పుడు రెడీ అయిపోయింది క్యాప్సికమ్ శనగపిండి ఫ్రై ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. వ్లాగ్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.